ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. డెంగ్యూ బారిన పడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. గ్రామాల్లో ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు కూడా వెలుగు చూస్తుండటంతో జ్వరం అంటే చాలు భయపడిపోతున్నారు జిల్లావాసులు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో డెంగ్యూ జ్వరాలతో జనం అల్లాడిపోతున్నారు. విష జ్వరాల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటికే డెంగ్యూ లక్షణాలతో వేములవాడ మండలంలో ఒకరు, సుల్తానాబాద్లో మరొకరు ప్రాణాలు కోల్పోయారు. విష జ్వరాల కారణంగా మరో ఇద్దరు చనిపోయిన ఘటనలు వెలుగు చూశాయి. కరీంనగర్ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ప్రస్తుతం నలుగురు డెంగ్యూ బారిన పడి వైద్యం పొందుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉంది. ఇక సీజనల్ ఫీవర్ తో వచ్చే వారి సంఖ్య ప్రతిరోజు పెరుగుతూనే ఉంది. దీంతో డెంగ్యూ కేసుల పట్ల వైద్యాధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. కావాల్సిన మందులు, బెడ్స్ ను సిద్ధం చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్లో పట్టణాలు, గ్రామాలు అనే తేడా లేకుండా విష జ్వర పీడితులు పెరిగిపోతున్నారు. తీవ్రమైన ఒళ్లు నొప్పులు, దగ్గు, జలుబు లక్షణాలతో ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. దీంతో జిల్లాలోని ఆసుపత్రులు పేషెంట్స్ తో కిక్కిరిసిపోతున్నాయి. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ పెరిగింది. గత వారం రోజులుగా రోజుకు 1000 మందికి పైగా అవుట్ పేషెంట్లు హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు. ఇందులో ఎక్కువగా సీజనల్ వ్యాధుల వారే ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. గత జులైలో 20కి పైగా డెంగ్యూ కేసులు అధికారికంగా నమోదు కాగా ఉమ్మడి జిల్లా పరిధిలో డెంగ్యూ లక్షణాలు, జ్వరాలతో బాధపడుతున్నట్లు వందల్లో ఉన్నారు. చాలా మంది సరైన నిర్ధారణ లేకుండానే డెంగ్యూ పేరుతో ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం పొందుతున్నారు.
నిన్న మొన్నటి నుంచి వచ్చింది కానీ నిన్న వచ్చిన ఇక్కడికి అడ్మిట్ చేశారు. నిన్న గ్లూకోజ్ పెట్టారు, మళ్ళీ ఇవాళ గ్లూకోజ్ పెట్టారు. రక్త పరీక్షలు ఏం రాలేదు. ఒకటి జ్వరం, కాలు లాగుడు అంతే. కొద్ది ఎన్నటికి ఆటికో తేరుగుంది. నిన్న బాగా మొత్తం 4 అడుగులు ఎత్త పడిపోయినా చక్కెర వచ్చి ఇవాళ ఓ రకంగా ఉంది అంతే. ఇది మామూలు జ్వరం వచ్చింది అంతే. మొన్న వర్షంలో ఒక 2 రోజులు అయింది అంతే. దాని గురించి అని.
జ్వరం వచ్చి వచ్చి 3 రోజులు అవుతుంది. రక్తకణాలు తగ్గినారు, అవి పెరిగి తగ్గినాయి రిపోర్ట్లు చూస్తలేరు, చెప్తలేరు. రక్త కణాలు తగ్గినాయి అంటారు అంతే, ఏదైనా చెప్తలేరు. ఇక టెస్ట్లు అయితే చేస్తారు చేస్తారు కానీ ఏదైనా చెప్తలేరు. 3 రోజులు అవుతుంది సార్, 3 రోజుల నుంచి ఇటు తీసుకొచ్చినాం. అక్కడ వచ్చినప్పుడు తీసుకోవద్దు, ఇక్కడికి రాసిచ్చారు, ఇక్కడ రాసిస్తే ఇక్కడికి తీసుకొచ్చినాం.
బాగున్నాయా? దోమలు ఇట్లా బాగున్నాయా?
ఏం లేవు, బాగా ఏం లేవు.
రక్త కణాలు పడిపోతే చాలు దాన్ని డెంగ్యూగా నిర్ధారిస్తున్నాయి కొన్ని ప్రైవేట్ ల్యాబ్లు. దీంతో ఇలాంటి పరిస్థితులను కూడా క్యాష్ చేసుకునేందుకు కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు సిద్ధమయ్యాయి. ఇలాంటి వాటిపై అధికారులు నిఘా పెంచాల్సిన అవసరం ఉంది. ఇక డెంగ్యూ ఫీవరా, సీజనల్ జ్వరమా నిర్ధారించే ఎలిసా టెస్టులను పెంచడంతో పాటు టెస్టింగ్ సెంటర్స్ ను కూడా పెంచాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇక జ్వరాల బారిన పడకుండా ఉండేందుకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని సూచిస్తున్నారు డాక్టర్స్. అలాగే తాగునీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని, దోమల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
అంటే సీజనల్ వ్యాధులు ఈ 2-3 వీక్స్ నుంచి పెరగడం వల్ల ఓపీ అనేది ఎక్కువగా పెరిగింది. నియర్లీ 800 to 900 వరకు కూడా, ఒక్కొక్క రోజు 1200 వరకు కూడా ఓపీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఐపీ మాత్రం ఇదివరకు లానే ఉంది. అయినా కూడా మేము ఫీవర్ వార్డ్ అనేది ఒకటి పైన ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఫీవర్ కేసెస్ అన్నీ కూడా అక్కడే పెట్టి వైద్యం అందించడం జరుగుతుంది. ఈరోజు చూస్తే 25 ఫీవర్ కేసెస్ అవి ఉన్నాయి. మనకి 2-3 డేస్లో డెంగ్యూ అండ్ మలేరియా టెస్ట్ చేసిన దాంట్లో 92 డెంగ్యూ టెస్టులు చేస్తే ఒక 9 పాజిటివ్ వచ్చాయి. ఈ 9 కూడా మనకి బయట నుంచి, బయట ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి వచ్చిన శాంపుల్స్ కూడా మనం ఎలిసా టెస్ట్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. అందులో మనకి 92 శాంపుల్స్ టెస్ట్ చేస్తే 9 వరకే పాజిటివ్ ఉన్నాయి. సో మన గవర్నమెంట్లో అడ్మిట్ అయినవి మాత్రం 3 కేసెస్, అవన్నీ కూడా స్టేబుల్గా ఉన్నాయి. మలేరియా మాత్రం నెగిటివే ఉందండి. వీళ్ళకి ఏంటంటే సమ్మర్ అయిపోయాక ఇంటి చుట్టూ కూలర్స్లో వాటర్ ఉండిపోవడము, అది క్లియర్ చేసుకోకపోవడం తోటి మస్కిటో బ్రీడ్ అవ్వడం అనేది అవుతూ ఉంటుంది. ఈ రెయిన్ వాటర్ వర్షం పడిన తర్వాత టీ కప్స్ కానీ, ఇంటి చుట్టూ మట్టి ప్రమిదలు కానీ, కోకోనట్ షెల్స్ అట్లా ఏమన్నా ఉన్నా కూడా వాటిలలో 5 ml of water ఉన్నా కూడా అందులో మస్కిటో బ్రీడ్ అయ్యి ఇంట్లో పెరిగిన మస్కిటో ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుంది. మెయిన్గా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాల పరిశుభ్రతనే మెయిన్గా ఉంటుంది ఈ డెంగ్యూ నివారణలో. దాంతోపాటు మార్నింగ్స్ అండ్ ఈవినింగ్ కిటికీలు మూసేయడం కానీ, డోర్స్ కానీ మూసేసి మస్కిటోస్ ఎంట్రీ అనేది ఎక్కువగా ఆ సమయంలో ఉంటుంది కాబట్టి ఆ ప్రివెన్షన్ మెజర్ ఒకటి తీసుకోవాలి. విండోస్ కానీ కిటికీలు కూడా ఈ మధ్యకాలంలో మనము మెష్ అనేది పెడుతున్నాము. అట్లాంటి చర్యలు తీసుకున్నా కూడా మస్కిటోస్ అనేది ఇంట్లో రాకుండా ఉంటుంది. ఈ మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ ప్యాంట్స్ ఫుల్గా వేసుకున్నా కూడా చిన్నపిల్లలకి మస్కిటో బైట్ అనేది ఎక్కువగా ఉండకుండా నివారణ చర్యలు తీసుకోవచ్చు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విష జ్వరాల విజృంభణకు సంబంధించి వివరాలు రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ మనకు అందిస్తారు. గోపాలకృష్ణ,
ఎస్ జ్యోత్స్న, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విష జ్వరాల బారిన పడుతున్నటువంటి ప్రజల సంఖ్య పెరుగుతూ వస్తోంది. ముఖ్యంగా డెంగ్యూ పేరుతో చాలా మంది ఇప్పటికే ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఇటు ప్రభుత్వ ఆసుపత్రికి కూడా ప్రతిరోజు ఓపీ సంఖ్య పెరుగుతూ వస్తోంది. ఓపీకి వచ్చేటువంటి వారిని జాయిన్ చేసుకొని మరి ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే నిన్నటి వరకు ఈ నెలలో కేవలం ఈ 4 రోజుల్లో నలుగురు డెంగ్యూ బారిన పడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక కేవలం తెల్ల రక్త కణాలు తగ్గిపోవడం వల్లే డెంగ్యూ లక్షణాలు అనేటువంటి ఒక నిర్ధారణకు వచ్చి దాన్ని డెంగ్యూగా నిర్ధారించి చాలా మంది ప్రైవేటు వైద్యులు ఇప్పటికే డెంగ్యూ పేరుతో చికిత్స కూడా నిర్వహిస్తున్నారు. డెంగ్యూ భయంతో చాలా మంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షలు కూడా పోసి ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గత నెల 130 డెంగ్యూ కేసులు నమోదైనట్టుగా ప్రచారంలో ఉంది. అయితే అధికారులు, ప్రభుత్వ అధికారులు మాత్రం దీన్ని నిర్ధారించడం లేదు. కానీ కొన్ని కేసులు మాత్రం పదుల సంఖ్యలో వస్తున్నటువంటి కేసులు మాత్రం డెంగ్యూగానే నిర్ధారిస్తున్నారు వైద్యులు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల కాలం అయిపోతూ ఉండడం, అధికారుల పాలన ఉండడంతో అక్కడ పరిశుభ్రతకు సంబంధించినటువంటి అంశంలో పెద్దగా పట్టింపులు లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో చాలా గ్రామాల్లో మురుగునీటి నిర్వహణ కావచ్చు, కాలువల నిర్వహణ కావచ్చు సరిగా లేకపోవడం కూడా దోమల బెడదకు కారణమవుతుందని చెప్పుకోవచ్చు. దీని కారణంగా కూడా పల్లెల్లో జ్వరాల బారిన పడుతున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. మరోవైపు సీజనల్ గా వచ్చేటువంటి విష జ్వరాలు కూడా విజృంభిస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అక్కడక్కడ తాగునీటి ఇబ్బందుల వల్ల ఈ విష జ్వరాల బారిన పడుతున్నటువంటి వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే జిల్లాలో వైద్య శాఖ అలర్ట్ అయింది. ఒకవేళ డెంగ్యూ కేసులు కావచ్చు, విష జ్వరాల కేసులు కావచ్చు పెరిగినా కూడా వైద్యానికి అవసరమైనటువంటి మందులు కావచ్చు, ఆసుపత్రిలో బెడ్స్లు కావచ్చు పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకున్నామని చెప్తున్నారు. ఇటు ప్రాథమిక వైద్య శాలల్లో కూడా గ్రామాల్లో ఉండేటువంటి పిహెచ్సీలు కావచ్చు, పట్టణాల్లో బస్తీ దవాఖానాలు లాంటి పిహెచ్సీలు కావచ్చు, అన్ని చోట్ల కూడా మందులను ఏర్పాటు చేశామని వైద్య శాఖ అయితే చెప్తుంది. మరోవైపు డెంగ్యూ కేసుల నిర్ధారణ కోసం చేయాల్సినటువంటి టెస్ట్ కేవలం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రమే ఉంది. ప్రభుత్వం అధికారికంగా డెంగ్యూ కేసుగా నిర్ధారించాలంటే ప్రభుత్వ ఆసుపత్రిలో చేసుకునేటువంటి టెస్ట్ ద్వారా నిర్ధారణ అవుతుంది. కానీ చాలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈ టెస్ట్ నిర్వహించకుండానే కేవలం డెంగ్యూ లక్షణాలతో వారికి డెంగ్యూ ఉన్నట్టుగా నిర్ధారణ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. డెంగ్యూ భయంతో చాలా మంది మానసికంగా కూడా కుంగిపోతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే వైద్య శాఖ అధికారులు ఈ డెంగ్యూ నిర్ధారణ చేసేటువంటి టెస్టులను పెంచాలనేటువంటి ఒక డిమాండ్ వినబడుతోంది. ఆ టెస్టులకు సంబంధించినటువంటి సెంటర్లు కూడా గ్రామీణ ప్రాంతాల వరకు కూడా విస్తరించాలనేటువంటి డిమాండ్ కనబడుతోంది.
Right Gopalakrishna.